ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులందరూ బయటకు వెళ్ళాక తలుపులు మూసిన పూజారి తన ఇంటికి తాను వెళ్ళాడు. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న ఆ గుడిలోని బండపరుపురాళ్ళన్నీ గర్భాలయంలోని మూల విరాట్టుతో అంటున్నాయి, మామా నీవెంత అదృష్టవంతుడివోయ్. ఏమా అదృష్టం అని అడిగిన మూల విరాట్టుతో ఆ రాళ్ళు తమ ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతున్నాయి. ఏమంటావేంటి, ఈ జనానికి ఎంత పక్షపాతమో చూడు. నీకోసం పూలు పండ్లు తెస్తారు, మమ్మల్ని తొక్కుకుంటూ వస్తారు, నీకు చేతులెత్తి మొక్కుతారు, మాపై కాళ్ళు పెట్టి నిల్చుంటారు. నీకు పంచామృత స్నానం, మాకేమో సర్ఫు నీళ్లతో సన్మానం. నీకు కొత్త బట్టలు చుట్టడం, మాకు ఆ పాత గుడ్డనే వాడిన నీళ్లలోనే ముంచి ముంచి తుడవటం. మాకు ఒంటి చెమటను అంటించడం, నీకు అగరు ధూపాలు చూపించటం. పండ్లు ప్రసాదాలు నీకు, తొనలు ఖాళీ అయిన ఆకులు మాకు. రాత్రుల్లో నీకు జోలపాటలు, వేకువనే మాకు చీపురుతో మేలుకొలుపులు. ఎంత దుర్మార్గం! వింటున్న మూల విరాట్టు ఆ బండలతో అంటున్నాడు, మీరు బాధపడనంటే మీకు విషయం గుర్తు చేస్తాను. ఏమిటా విషయం? అక్కడికే వస్తున్నానా. అప్పుడెప్పుడు ఓ శిల్పి మనం ఉన్న కొండకు వచ్చాడు, గుర్తుందా? గుర్తులేకేం బాబు, చెప్పు. వెంట తెచ్చుకున్న పెద్ద సుత్తితో మన నెత్తిన కొట్టాడు. నేను ఓర్చుకొని తొనకక బెనకక నిలబడ్డాను, మీరు నిలువునా చీలిపోయారు. అవునా కాదా? అవుననుకో. నిలువునా చీలిన మిమ్మల్ని పరుపుడు బండలుగా వాడాడు. ఆ తరువాత నన్నేం చేశాడో చెప్తా వినండి. చెప్పవయ్యా, చెప్పు. నన్ను బండిపై చేర్చి తన శిల్పశాలకు మార్చాడు. ఓ చేత ఉలిని మరో చేత సుత్తిని పట్టి బండను చెక్కడం ఆరంభించాడు. కొన్ని చిన్న దెబ్బలు, ఇంకొన్ని పెద్ద దెబ్బలు, మధ్య మధ్యలో మరింత పెద్ద దెబ్బలు, మరికొన్ని చాలా చిన్న దెబ్బలు. ఎంత దెబ్బ కొడితే అనవసరమైన పెచ్చు ఊడిపోతుందో, ఎంత దెబ్బ కొడితే లోపల నుండి కన్ను బయటపడుతుందో, ఎంత దెబ్బ కొడితే కాలు బయటపడుతుందో అంత దెబ్బలు ఒకదాని తర్వాత ఒకటి కొడుతూ ఓ సుందర శిల్పంగా నన్ను తీర్చిదిద్దాడు. అప్పటి వరకు కాళ్ళు పెట్టి ఉలిపట్టి సుత్తితో కొట్టి కష్టపెట్టినటువంటి శిల్పి నేను తాను ఊహించిన సుందర శిల్పంగా మారాక తన కాళ్ళు తీసి క్రిందికి దిగి మంచినీళ్లతో మట్టిని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి బండి ఎక్కించి ఊరేగించి సిద్ధంగా ఉన్న ఈ దేవాలయంలో నన్ను ప్రతిష్ఠించాడు. ఈ దారిన వెళ్ళే ప్రతిసారి పండ్లో పూలో పట్టుకొని వస్తాడు, గంట కొట్టి చేతులెత్తి నమస్కరిస్తాడు.
ఎంత మార్పు, ఎంత మార్పు! కాళ్ళు పెట్టి కూర్చుని కొట్టిన శిల్పి నేడు చేతులెత్తి మ్రొక్కుతున్నాడంటే కారణం ఆ శిల్పి నేర్పు మాత్రమే కాదు, బండరాయిగా నా ఓర్పు కూడా. ఏ దెబ్బకు ఎలా స్పందించాలో అలా స్పందించాను కాబట్టి నేడు ఓ దేవతామూర్తిగా మారగలిగాను. చూసిన వాళ్ళు చేతులెత్తి మ్రొక్కే స్థానంలో చేరాను. కొండలో బండగా ఉన్నప్పుడు దారిన పోయే కుక్కలు కాళ్ళెత్తి వెళ్ళేవి. ఆనాడు కాళ్ళెత్తిన కుక్కలకు నేడు నేనున్న ప్రహరీలోకి ప్రవేశమే లేదు. మరికొన్ని నిజాలు చెబుతాను వినండి. ఆ మూలనున్న బండ ఓ చిన్న దెబ్బకే ముక్కలయింది. నేడో దాని నెత్తిన వందల కొబ్బరికాయ చిప్పలు పగులుతున్నాయి. మీరు చాలా అదృష్టవంతులు. కొంతవరకు ఓర్చుకోగలిగారు కాబట్టి పరుపుడు రాళ్లుగా అయినా మిగిలారు. అసలు ఓర్చుకోలేని కొన్ని రాళ్ళు ప్రపంచానికి ఉనికి కూడా తెలియకుండా ఆ ప్రహరీలోనో ఈ పునాదుల్లోనో పూడిపోయాయి. కొన్ని చాకిరేవుల్లో బట్టలు ఉతికే బండలయ్యాయి. కొన్ని దారి వెంట అలా పడిపోయి తాగుపోతులు సీసాలు పగలగొట్టుకునే బల్లలుగా మారిపోయాయి. మరికొన్ని చిన్నారుల చేతుల్లో బచ్చాలుగా మారి ఆట వస్తువులుగా నిలబడిపోయాయి. నిన్ను శిల్పంగా మార్చగలిగిన నేర్పు కలిగిన వారి కంట నీవు పడటం నీ అదృష్టం. కేవలం అదృష్టం ఉంటే చాలదు. నేర్పు కలిగిన వారి ముందు నీవు ఓర్పుతో సహకరించగలిగితే ఉన్నత శిఖరాలను అధిరోహించగలగడం పెద్ద విషయమేమీ కాదు. ఆలోచిస్తే ఓర్చుకోగలిగితే ఎంత మార్పు, మారగలిగితే ఎంత మహత్తు అనుకున్నాయి వింటున్న ఆ బండరాళ్ళన్నీ. కథను ప్రక్కన పెట్టి మనమంతా ఆలోచన చేస్తే ఆ కథలో బండరాయి నీవు, నేను, మనమందరము. కాళ్ళు పెట్టి చెక్కే శిల్పులు మన గురువులు. అంతేకాదు, నీ తల్లి, నీ తండ్రి నీ చుట్టూ ఉండి నిన్ను మూల విరాట్టుగా మార్చాలని ప్రయత్నించే పెద్దలంతా కూడా ఆ శిల్పులే. ఓర్చుకోగలిగితే నీవే మూల విరాట్టు, లేదంటే కుక్కలు కాళ్ళెత్తే రాళ్ళుగా మిగిలిపోవలసిందే. ఏది కావాలో తేల్చుకోవలసింది నీవే. ఈ దేశంలో గొప్పవాళ్లుగా కనిపిస్తున్న వాళ్ళంతా బాల్యంలో బండరాళ్లుగా ఉన్నవాళ్లే. ఓర్చుకుని నేర్చుకున్నారు కాబట్టి మహనీయులుగా వారి చరిత్రలు మనం చదువుకుంటున్నాం, చేతులెత్తి మ్రొక్కుతున్నాం. om prasanthi, ఓం తత్సత్.